Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, ఈ గ్రహణం తర్వాత మీ ఇద్దరు రిలేషన్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి చూద్దాము. మూన్ ఎనర్జీ ద్వారా ఎమోషన్స్ are running high. ఇద్దరి మధ్య కూడా చాలా ఎంత దూరం ఉన్నా కూడా, మీరు ఎంత డిస్టెన్స్లో ఉన్నా, ఎంత లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా, ఎంత మీ ఇద్దరి మధ్య బ్రేకప్, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నా కూడా ఇక్కడ ఎమోషన్స్ ఒకరి ఎంత మర్చిపోదాం అనుకుంటున్నా ఒకరి మీద ఒకరికి ఫీలింగ్స్ అనేవి, ఎమోషన్స్ అనేవి అప్ అవుతూనే ఉన్నాయి, హై అవుతూనే ఉన్నాయి అన్నమాట. ఉంటాయి ఈ గ్రహణం తర్వాత. బ్యాలెన్స్ స్పిరిచువల్లీ అండ్ ప్రాక్టికాలిటీ, అదే ఎమోషన్స్ ఎక్కువ అవుతుంటాయి కాబట్టి మిమ్మల్ని మీరు స్పిరిచువల్గా ప్రాక్టికల్గా ఉండడానికి ట్రై చేయండి. టూ ప్రాక్టికల్గా ఉండొద్దు, టూ ఎమోషనల్గా ఉండొద్దు అని చెప్తున్నారు. ఇక్కడ స్పిరిచువాలిటీ అండ్ ప్రాక్టికాలిటీకి మధ్య బ్యాలెన్స్ చేసుకుంటూ నడవండి, ఓకేనా? Bring love into the situation. Emotion అంటే సాడ్గా ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. ప్రేమని ఎక్స్ప్రెస్ చేయడానికి ట్రై చేయండి. మీ సిచ్యువేషన్లో మీ ఇద్దరి మధ్య క్లియర్ కమ్యూనికేషన్ చేసినప్పుడు ఒక ప్రేమ ప్రేమప్రదమైన మాట మాటలతోటి ఇద్దరి మధ్య సిచ్యువేషన్ని సార్ట్అవుట్ చేసుకోండి, ప్రాబ్లమ్ని సార్ట్అవుట్ చేసుకోండి, ఓకేనా? ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు అది మీ రిలేటివ్స్లో కానీ, మా బ్రదర్స్ సిస్టర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, మీ లవ్డ్ వన్స్ కానీ, పేరెంట్స్ కానీ, whatever it may be, వాళ్ళతో మాట్లాడేటప్పుడు ప్రేమగా, మీకంటే చిన్న వాళ్ళతో కానీ అలా మాట్లాడేటప్పుడు ప్రేమని తీసుకురండి. ఆ మాటల్లో ప్రేమని పంచండి, ప్రేమగా మాట్లాడండి అని చెప్తున్నారు, ఓకేనా? You and your loved ones are safe. ఇంకేం కావాలి? ఇలా ఉన్నప్పుడు మీ ఎమోషన్స్ మీరు కంట్రోల్ చేసుకుంటూ స్పిరిచువాలిటీ వైపు ఎక్కువగా వెళ్తూ ప్రేమగా మాట్లాడుతూ మీ కాన్వర్జేషన్స్లో అలా ఉన్నప్పుడు యూనివర్స్ ఏంజల్స్ చెప్తున్నారు, మీ ఇద్దరి రిలేషను సేఫ్ సైడ్లో ఉంది, మీరేం భయపడాల్సిన పనేం లేదు, ఓకేనా? Surrender to the divine. ఆరం భారం మొత్తము యూనివర్స్కి సరెండర్ చేసేసేయండి మీ రిలేషన్ విషయంలో. మీ మీ మనసులో ఏ విషయంలో బాధపడుతున్నారో ఆ విషయాన్ని యూనివర్స్కి సరెండర్ చేసేసేయండి. యూనివర్సే అది క్యారీ చేస్తారు. మీరు మీ పని మీరు చేసుకుంటూ ఇక్కడ చెప్పిన గైడెన్స్ని ఫాలో అవుతూ వెళ్ళిపోండి, ఓకేనా? అండ్ ఇక్కడ ఇక్కడ మీనరాశి, కుంభరాశి అండ్ కర్కాటక రాశి ఎనర్జీస్ చాలా ఎక్కువ ఉన్నాయి, ఓకేనా? రైట్.